అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Y R S garden. మాది స్వీట్ లెమను అప్పుడు ఒక రెండు సంవత్సరాల క్రితం పెట్టినా కదండి, అది ఎప్పుడు కాస్తూనే ఉందన్నమాట. ఒక పక్క కాయలు కాస్తూనే పిందెలు కూడా వేస్తున్నాయండి. ఈ విధంగా పిందెలు వచ్చేసినాయి, పిందెలు వచ్చేసినాయి. అలాగే కాయలు కూడా చాలా బాగుంటుందండి. ఇది స్వీట్ లెమన్ అయితే చాలా చక్కగా వచ్చినాయి. చూసిరుగా ఎంత చక్కగా వస్తున్నాయో, కొమ్మ కొమ్మకి ఈ విధంగా వచ్చినాయి స్వీట్ లెమను. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇందులో మనం కోసినప్పుడు ఏమైందంటే ఆరెంజ్ కలర్ లాగా వస్తుంది అనమాట స్వీట్ లెమన్, చాలా బాగుంటుంది. కానీ ఈసారి చాలా కాసినాయి అనమాట. ఇప్పటికే కొంచెం పాకానికి పిందె పూత ఒక పక్క మళ్ళీ కాయలు ఇస్తూనే ఇంకో పక్క మళ్ళీ ఇలాగ పూత వస్తూ ఉంటుంది అనమాట. ఎనీ టైం కాస్తూనే ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంది చూడండి, ఇంకా పూత ఇక్కడ చాలా బాగుంది చూడండి. ఇటు సైడ్ పూత పూత ఇస్తూనే అలాగే కాయలు ఇస్తుంది, అలాగే మళ్ళీ పిందెలు కూడా పూతతో పాటు ఎనీ టైము కాస్తూనే ఉంటుంది అనమాట. పూత పిందె కాయలు ఒకేలాగా ఉన్నాయి. చూసిరుగా అండి ఎంత చక్కగా ఉన్నాయి ఇవి అయితే. ఈ టబ్బులో వేసిన అనమాట అప్పుడు. అయితే ఈ టబ్బులో నేను కిచెన్ కంపోస్ట్ చేసి వేసిన అనమాట. ఇక అప్పుడు వేసింది, ఇప్పటివరకు ఏం వేయలేదనమాట. ఇది చూసిరుగా ఎంత చక్కగా ఉందో. మట్టి కూడా ఇప్పుడు ఇట్లా గుల్ల గుల్లగా ఎప్పుడు తీసినా ఇలాగ గుల్ల గుల్లగా ఉంటుందండి. ఎందుకనంటే ఇది బాటిల్స్ పెట్టిన కింద అని. చూసిరుగా ఏ విధంగా ఉన్నాయో, నిమ్మ చెట్టు నిండా ఎన్ని ఏ విధంగా కాయలు ఉన్నాయో. అలాగే అక్కడక్కడ కొన్ని కొన్ని తెంచుకుంటూనే ఉన్నాలే కానీ ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ విధంగా వేసినండి. మనం ఎప్పుడైనా గార్డెనింగ్ చేసేటప్పుడు మంచిగా చెట్టు టబ్బులలో కానీ చిన్న చిన్న ప్లేస్లు ఉన్నా కానీ బాటిళ్ళలో కానీ టబ్బులలో కానీ వేసుకునేటప్పుడు కొంచెం కిచెన్ వేస్టేజ్ చేసి చేసినట్లయితే చాలా చక్కగా పండుతాయండి ఆర్గానిక్ తోటి. ఒక బచ్చల కూర మొక్క కూడా ఉంది, ఎర్ర బచ్చలి. ఇది కూడా చాలాసార్లు కోసుకుందండి బచ్చల కూర అయితే. ఈ ఈ డబ్బులు అయితే రెండు చెట్లు ఉన్నాయి. చూసిరిగా ఇక్కడ నుంచి వచ్చిందండి మొదలైతే, చాలా బాగుందండి. ఇప్పుడు ఇది మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు వేసి కానీ చాలా చక్కగా కాయలు అయితే ఇస్తుంది. చూసిరుగా అండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చాలా thank you అండి.